మహిళల అభ్యున్నతికి సహకారం, సూపర్ గిఫ్ట్ ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో ఎన్నో ప్రభుత్వాలను మనం చూశాము, ఎన్నో ప్రభుత్వాలు పాలించాయి. కానీ మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ప్రభుత్వం జిఎస్టిని చాలా వరకు తగ్గించి, జిఎస్టిని తగ్గించడం వల్ల ప్రజలకు ప్రతి ఒక్క వస్తువుల మీద కూడా అధిక భారం పడకుండా పేద మధ్య తరగతి వారికి ఒక సువర్ణ అవకాశాన్ని అందించింది. దసరా, దీపావళి గిఫ్ట్ గా ఇది చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా బద్వేల్ పట్టణంలో ఆర్డీఓ గారు, అలాగే మన మున్సిపల్ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో ఇక్కడ గాండ్ల వీధిలో జరుగుతున్నటువంటి విఎన్ఎస్ బాలాజీ ఎగ్జిబిషన్ లో ఇవాల్టి రోజున ఈ యొక్క జిఎస్టి తగ్గింపుపై ప్రజలకు తమ యొక్క అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. బద్వేల్ పట్టణంలో గతంలో మనం మోర్ మార్కెట్లో కూడా చూశాము, జిఎస్టి ఏ విధంగా తగ్గించారు, జిఎస్టి తగ్గించడం వల్ల పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఎలాంటి లాభం జరుగుతుందోనని. ఇవాల్టి రోజున ఇందులో భాగంగా ఒక electronic వస్తువులపై కూడా ఒక అవగాహన కల్పించాలని ఇక్కడ న్యూ రాము వారైతేనేమి, సత్య వారైతేనేమి, జూటూరు వారైతేనేమి, వీరందరి సహకారంతో ఇక్కడ ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో విఎస్ఎస్ ఎగ్జిబిషన్ నందు ఇవాల్టి రోజున SuperGSTsuper SAVINGS కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అంటే ఏంటి సూపర్ జిఎస్టి అంటే, గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టి గతంలో 28% ఉన్నటువంటి జిఎస్టిని 18% వరకు తీసుకురావడము, వాటిపైన ప్రజలకు ఒక అవగాహన కల్పించడం electronic వస్తువులపైన ఇవాళ ఇక్కడ ఎగ్జిబిషన్లో ఒక స్టాల్స్ అనేది ఏర్పాటు చేయడమే జరిగింది. ఒక దసరా దీపావళి సందర్భంగా మనం ఇక్కడ సార్, ఎలా ఏంటి అసలు ఈ స్టాల్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి సార్?
SuperGSTsuper SAVINGS అనే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి జిఎస్టిని ఏదైతే తగ్గించినాయో, మరి ఆ తగ్గించిన దాన్ని గత 15 రోజుల నుంచి ఒక నెల రోజులు అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయడంలో భాగంగా నిన్న ఈరోజు ఏదైతే electronics గూడ్స్ మీద వాళ్ళను ఏదైనా ఒక చోట మన వీళ్ళ అంగళ్ళను డిస్ప్లే చేసి పబ్లిక్ అందరికీ తెలిసేటట్టు తర్వాత చేయడంతో పాటు జిల్లా కలెక్టర్ గారు వాళ్ళు జిఎస్టీ తగ్గడంతో పాటు వాళ్ళ స్పెషల్ డిస్కౌంట్లు కూడా వాళ్ళతో electronics వస్తువులతో మాట్లాడి స్పెషల్ డిస్కౌంట్ కూడా పెట్టామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొన్న మన గౌరవ ఆర్డీఓ సార్ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసి ఆయన కూడా ఇక్కడికి వచ్చి ఇది ఇక్కడ ఏర్పాటు చేయడానికి, స్టాల్స్ ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశము, అందులో కలెక్టర్ గారు గవర్నమెంట్ కూడా చెప్తాను కాబట్టి ఇక్కడ చేయమని చెప్పినారు. నిన్న వర్షం వచ్చి మనము అక్కడే వాళ్ళ వాళ్ళ షోరూంలోనే కండక్ట్ చేసినాము. ఈరోజు వర్షం లేదు కాబట్టి ఈ స్టాల్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు GST 10% electronic వస్తువుల మీద తగ్గించడంతో పాటు వాళ్ళ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇచ్చి, ఎగ్జాంపుల్ ఒక 45,000 ఏసీ ఈరోజు వాళ్ళ డిస్కౌంట్తో 34-33 వేలకే వస్తుంది. మరి ఈ అవకాశాన్ని బద్వేలు ప్రజలందరూ కూడా మరి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను.
ఇక్కడ ఇప్పటి వరకు మనతో కమిషనర్ గారు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మనతో పాటు ఎవరైతే ఉన్నారో జూటూరు సంబంధించి, జూటూరు డిజిటల్ సంబంధించినటువంటి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
వీళ్ళు వాళ్ళతో.
అన్న, అంటే ఏ విధంగా ఇప్పుడు GST తగ్గించారు కదా, ఏ విధంగా మీ సేల్స్ ఏ విధంగా పెరిగాయి, అందులో ఇక్కడ మీరు పెట్టేటువంటి ఆఫర్లు ఏ విధంగా ఉన్నాయి?
అన్న, గతంలో వచ్చేసి మనము దసరా దీపావళి సందర్భంలో 150 ఏసీలు అమ్మేది. ఇప్పుడు GST తగ్గడం వల్ల 300 ఏసీ వరకు సేల్ అయ్యాయన్న. మనకి 50% గ్రోత్ వచ్చింది అన్న, మనకు డబల్ గ్రోత్ వచ్చింది అప్పటికి ఇప్పటికి. చాలా బాగుందన్న సేల్. 43 ఇంచ్ అలాగే ఏసీలు టీవీలు కూడా బాగా సేల్ ఉందన్న. ఇంతకుముందు గతంలో వచ్చేసి ఎవరు టీవీ కొనలేకున్నారన్న. 43 ఇంచెస్ మనకు మినిమం 41,000 39,000 ఉన్నదన్న. ఇప్పుడు అదే టీవీ వచ్చేసి మనకి 29,000 26,000కి వచ్చేదన్న. LG company మన 29,000లో ఉంది.
అంటే GST తగ్గించడం వల్ల ప్లస్ ప్రజలకు ఏమైనా కొంచెం బెనిఫిట్ అనేది ఉందా?
చాలా బెనిఫిట్ ఉందన్న. ఇది అదే 39 TV 39,000 ఉండే టీవీ ఇప్పుడు మనకు వచ్చేసి 26,000కి వచ్చిందంటే చాలా బెస్టే కదా అన్న. అలాంటి టైంలో ఇప్పుడు మనకు వచ్చేసి డబుల్ గ్రోత్ వచ్చిందన్న మనకు సేల్ కూడా.
ప్లస్ ఇంకోటి కూడా GST కాకుండా మీ జూటూరు డిజిటల్స్ తరపు నుంచి ఏవైనా ఆఫర్స్ కూడా ఇక్కడ ఏదైనా మెన్షన్ చేశారా?
చాలా ఇప్పుడు వచ్చేసి మనం హిట్టింగ్ మోడల్ కింద కొన్ని మోడల్స్ పెట్టేసి మనం సేల్లో పెట్టామన్న. అదే 26,000 అనేది మామూలుగా వచ్చేసి 29,000 అన్న. మనం 10% GST తగ్గించినా కూడా 29,000కి వస్తుంది. అలా కాకుండా మేము దసరా దీపావళి వచ్చేసి ఇంకా మేము 2,000 తగ్గించేసి 26,000కే పెట్టామన్న.
ఇవాళ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎగ్జిబిషన్లో జూటూరు డిజిటల్స్ వారు ప్రజలకు బాగా ఒక మంచి అవగాహన, ఒక అవేర్నెస్ కల్పించడం, ఏదైతే GST slabs అనేది తగ్గావో వాటితో పాటు మేము కూడా మా యొక్క స్పెషల్ డిస్కౌంట్స్ మేము కూడా ఇస్తున్నాము. మీలో ఎవరైనా కూడా సంప్రదించాల్సిన వారు అనుకునేవారు ఇక్కడ మనం జూటూరు డిజిటల్స్, అదే విధంగా ఈ యొక్క జూటూరు డిజిటల్స్ ఏంటంటే వీరి యొక్క బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ప్రొద్దుటూరు, కడప, రైల్వే కోడూరు, బద్వేల్, శ్రీకాళహస్తిలో వీరి యొక్క జూటూరు డిజిటల్స్ అడ్రస్ వచ్చేసి అన్న మైదుకూరు రోడ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్గా ఉంది. సో ఎవరైనా సరే ఈ యొక్క జిఎస్టీ రేట్స్ తగ్గాయి కాబట్టి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతగానో మేలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా మనం వెళ్ళి వారి యొక్క ఆఫర్స్ ఏంటో తెలుసు. ఇక్కడ SuperGSTsuper SAVINGSలో భాగంగా మరొక స్టాల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడమే జరిగింది. ఇప్పటివరకు మనము జూటూరు స్టోర్ నుంచి ఇక్కడ మరొక స్టోర్ కూడా, సత్య స్టోర్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడమే జరిగింది. ఇక్కడ మనతో వారి యొక్క స్టాఫ్ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, జిఎస్టీ రేట్స్ తగ్గించారు కదా, ఏ విధంగా ఇవి పేద మధ్య తరగతి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి? అలాగే ఈ యొక్క జిఎస్టీతో పాటు మీ యొక్క సత్య తరపు నుంచి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
దివాళీ అందరికి దివాళీ శుభాకాంక్షలు అండి. First of all GST price తగ్గి చాలా ఆఫర్స్ వచ్చాయండి. యాక్చువల్గా జిఎస్టీ అంతకుముందు 28% ఉండేది, ఇప్పుడు 18% చేశారు కాబట్టి మనకు చాలా ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు యాక్చువల్గా అంతకుముందు 44,000కి ఏసీ కొనేవారు, ఇప్పుడు 40,000కే వస్తుంది. అలాగే దీవాళి సేల్స్ కింద మనకు 1.5 టన్ 5 స్టార్ 35,000కి దొరుకుతుందండి. యాక్చువల్గా ఈ ఆఫర్ అనేది చాలా బెస్ట్ ఆఫర్స్. జిఎస్టీ తగ్గడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
అంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు జిఎస్టీ తగ్గించిన తర్వాత, తగ్గించక ముందు తగ్గించిన తర్వాత మీ యొక్క సేల్స్ ఏ విధంగా పెరిగాయి?
చాలా మార్పు వచ్చిందండి. ఎందుకంటే జిఎస్టీ తగ్గడం వల్ల అంతకుముందు మధ్య చాలా ఉపయోగపడింది. ఎందుకంటే 10% తగ్గిందంటే చాలా చాలా మామూలు విషయం కాదు అది. 10% అంటే చాలా మంచిగా ఇచ్చారనమాట. ఏవైనా 10 రూపాయల్లో మనకు 1 రూపీ తగ్గిందంటే చాలా మేలే కదండి.
ఇవాల్టి రోజున ఇక్కడ మొదటి షాపు మనం చూసాము జూటూరు వారిది, రెండవది సత్య షాప్ వారు కూడా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లో వారి యొక్క షాప్ పెట్టి వారు కూడా ప్రజలకు ఒక మంచి అవగాహన కూడా కల్పిస్తున్నారు. ఇక్కడ మరొక షాప్ ఉంది, వారిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు షాప్ పేరు? ఇక్కడ మరొక షాప్ ఉంది, new Ramu electronics, Shri Kodandaram rice mill ప్రక్కన, సిద్ధవటం రోడ్డు, బద్వేల్. ఇవాల్టి రోజున ఒక SuperGSTsuper SAVINGSలో భాగంగా వీరు కూడా ఒక స్టాల్ ని ఇక్కడ ఏర్పాటు చేయడమే జరిగింది. మరి వీరి యొక్క ఆఫర్స్ ఏ విధంగా ఉన్నాయో వీరిని కూడా అడిగి తెలుసుకుందాం. అన్న.